Okay sir.
Okay, అందరికీ నమస్కారం. నిన్న 12th రోజు మధ్యాహ్నం మిర్యాలగూడ 1 టౌన్ police స్టేషన్ లిమిట్స్లో మనము అవుట్స్కర్ట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో సిఐ గారికి ఉన్న ఇంటెలిజెన్స్ ప్రకారం, వాళ్ళ సోర్స్ ప్రకారం కొంతవరకు గాంజా వస్తున్నది అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావస్తే మనం వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగిందండి.
నాకు కనబడట్లేదు. యేసు.
ఆ వెహికల్ చెకింగ్ చేసే సమయంలో రెండు వెహికల్స్ సస్పీషియస్గా ఉంటే మనం దూరం చూసి వాళ్ళని పట్టుకో ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళేట క్రమంలో మనము ఆ ఒక వెహికల్, మనకి టూ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. ఆ two vehicles, one is Mahindra Bolero, one is Mahindra Marazzo. ఇందులో మొత్తం మనకి 140 kgs ganja వరకు, మొత్తం 35 lakhs ganja plus two vehicles మనం పట్టుకోవడం జరిగింది. ఈ టూ వెహికల్స్ కూడా ఒక వెహికల్ hyderabad నుంచి, ఒక వెహికల్ సూర్యాపేట నుంచి. మెయిన్ ఆర్గనైజర్ A1 నేను మునావత్ జగన్, ఇంకోటి A2 Munavath మంచి అన్న. వీళ్ళిద్దరు కూడా పాత అఫెండర్స్ అండి. దీని మీద కూడా పాతగా కేసెస్ ఉన్నాయి సేమ్ ఎన్డీపీఎస్ దాంట్లో. వీళ్ళు hyderabad నుంచి సూర్యాపేట నుంచి వెహికల్ తెప్పించుకొని దేవరకొండలో వీళ్ళకి తెలిసిన ఇంకొక పర్సన్ దగ్గర నుంచి అక్కడ ఈ 140 kgs వరకు గాంజా లోడ్ చేసుకొని మిర్యాలగూడ నుంచి వాళ్ళు మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ లొకేషన్ ఎక్కడికి పోవాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో మనము ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో మనం ఒక వెహికల్లో ఈ గాంజా పట్టుకునేసరికి మిగతా వాళ్ళు నలుగురు పరారీలో ఉన్నారు. వాళ్ళ మీద మనము ప్రత్యేకంగా ఒక 3 బృందాలు తయారు చేసి ఇన్స్పెక్టర్ ర్యాంక్ మీద మనం వాళ్ళని పట్టుకొని చూస్తున్నాము. అందులో మనకి ఇప్పుడు A5, his name is Bukya Ramu. ఇతనికి 2 లెగ్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి. ఇతను పారిపోయి చూస్తే ఇతని వల్ల కాలేదు. సో ఇతని మనం ఇవాళ మన కస్టడీలో ఉన్నాడు. మిగతా వాళ్ళు మన పోలీస్ వాళ్ళు వచ్చినారని చెప్పేసి వాళ్ళు ఎంతవరకు గాంజా ఉందో అంతవరకు తీసుకొని పారిపోయినారు. వాళ్ళు కూడా మనం త్వరలోనే 1-2 డేస్లో పట్టుకుంటాం. వాళ్ళ మీద కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది, వర్కౌట్ అవుతున్నది. సో ఇప్పటికీ మన దగ్గర we have caught around 140 kgs, which is worth 35 lakhs. ఇదంతా కూడా కమర్షియల్ క్వాంటిటీ అండి. So commercial quantity, anything more than 20 kgs commercial quantity, దీని మీద శిక్ష అనేది కూడా కఠినంగానే ఉంటుంది. ఎనీ ఎస్పెషల్లీ కమర్షియల్ క్వాంటిటీలో ఉంటే మాత్రం కూడా దీని మీద పీడీ యాక్ట్ పెట్టడం ఇట్లాంటివి కూడా మనం చేయడం జరుగుతుంది. మిగతా అక్యూజ్డ్ నునావత్ జగన్, నునావత్ మంచియా నాయక్, ఆంగోత్ నాగరాజు, బానోతు సాయి, వీళ్ళందరూ కూడా పెన్పహాడ్ మండలంలో వీళ్ళందరూ అక్కడ విలేజెస్, వీళ్ళందరూ కూడా పాత అఫెండర్స్. సో వీళ్ళలో మన దగ్గర ఇప్పుడు ఒకరు కస్టడీలు ఉన్నారు, మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా డిఎస్పీ మిర్యాలగూడ గారు, టౌన్ గారు, టౌన్ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ టీం, ఎస్పెషల్లీ హాలే ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి చేయడం జరిగింది. మిగతా వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాం. Thank you.